బిల్వపత్రం సమర్పణే శివపూజ సంపూర్ణత. ఓం నమః శివాయ. బిల్వవృక్షము మన హిందూ సాంప్రదాయంలో పవిత్రంగా భావించబడుతుంది. శివ పూజలో ముఖ్య పాత్ర వహించే చెట్టుగా భావిస్తారు. అలాగే మరొక కథ ప్రకారము పార్వతీదేవి తాను శివుని పూజ కోసం తన శక్తిని ఉపయోగించి బిల్వ వృక్షాన్ని సృష్టించిందని చెబుతారు. అందుకే బిల్వ వృక్షం చాలా పవిత్రమైనదిగా శివుని ఆరాధనలో ఉపయోగిస్తారని విశ్వసిస్తారు. ఆది మూలం దాని కథ వేద పురాణాల్లో కూడా చాలా ప్రాముఖ్యంగా చెప్పబడింది. ఇంతకీ బిల్వ వృక్షం ఎలా సృష్టింపబడింది అంటే, ఒక పురాణ కథ ప్రకారము దక్షయజ్ఞం సమయంలో సతీదేవి ఆత్మహత్య చేసుకుంది. ఆ సంఘటన తర్వాత శివుడు తన ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ తాండవం చేయగా అగ్ని నుండి కొన్ని పవిత్రమైన వృక్షాలు సృష్టింపబడ్డాయి. వాటిలో బిల్వ వృక్షం ఒకటి అని చెబుతారు. శివుని ఆగ్రహం నుండి వచ్చే తేజస్సు నుండి బిల్వ వృక్షం జన్మించిందని వేదాలు మరియు శివపురాణం చెబుతున్నాయి. ఈ బిల్వ వృక్షము దివ్యమైనదిగా భావించబడుతుంది. ఇది కైలాసం నుండి భూలోకానికి ఆవిర్భవించిందని చెబుతారు. బిల్వ వృక్షం యొక్క ప్రతి భాగము పవిత్రము. దాని ఆకులు, పువ్వులు, వేర్లు, ఫలాలు కూడా శివుని పూజలో ఉపయోగించబడతాయి. బిల్వపత్రం యొక్క మూడు ఆకులు త్రికుటాలను సూచిస్తాయి. శివుడు, విష్ణువు, బ్రహ్మను లేదా త్రిగుణాలను అంటే సత్వగుణము, రజోగుణము, తామసగుణము సూచిస్తాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే బిల్వ వృక్షం దివ్యమైన శక్తుల ఆవిర్భావం ద్వారా శివుని ఆగ్రహం లేదా పార్వతీదేవి యొక్క ఆశీర్వాదం ద్వారా సృష్టించబడిన పవిత్ర వృక్షం అని పురాణాల ప్రకారం చెబుతారు. బిల్వ వృక్షంలో ఎవరెవరు ఉంటారంటే శివుడు, పార్వతీదేవి, త్రివిధ దేవతలు, త్రినేత్రం అంటే శివుని మూడు కన్నులు, త్రిశూలం అంటే శివుని ఆయుధము, గణపతి మరియు ఇతర గణదేవతలు నివసిస్తుంటారు. అంటే బిల్వ వృక్షంలో శివపార్వతులు మరియు త్రిమూర్తులు స్వరూపంగా ఉన్నారని, అలాగే శివుని తత్వం ఆ వృక్షంలో ప్రతిష్టమై ఉందని విశ్వసిస్తారు. మనము బిల్వ వృక్షాన్ని ఎలా కొలవాలి అంటే, బిల్వ వృక్షాన్ని కొలిచే ముందు స్నానం చేసి శుద్ధిగా ఉండాలి. పవిత్ర చింతనతో శాంతంగా ఉండాలి. వృక్షానికి ముందు నమస్కారం చేసి ఇలా ప్రార్థన చేయాలి. ఓం నమః శివాయ బిల్వ వృక్షాయ నమః అని జపించాలి. బిల్వ వృక్షం వద్ద దీపం వెలిగించి పువ్వులు సమర్పించాలి. కొంచెం నీళ్లు వర్షించడం చాలా మంచిది. కొన్నిసార్లు శివ స్తోత్రాలు, బిల్వాష్టకము చదవడం చాలా శ్రేయస్కరం. వృక్షం నుండి పత్రాన్ని కోసేటప్పుడు శుద్ధితో అలాగే శ్రద్ధతో గౌరవంతో కోయాలి. పత్రాన్ని తీసేటప్పుడు ఇలా మంత్రాన్ని చదవాలి. ఓం బిల్వాయ నమః అని చదవాలి. ఒక్కోసారి బిల్వపత్రం తీసిన తర్వాత వృక్షానికి మళ్ళీ నమస్కరించడం మంచిది. వృక్షానికి ఎలాంటి హాని చేయరాదు. మనము బిల్వపత్రం తీసేటప్పుడు గౌరవంగానే తీసుకోవాలి. Anti diabetic, anti oxidant, anti bacterial, anti inflammatory మరియు యాంటీ క్యాన్సర్ గుణాలు కలిగి ఉంటాయి. కాబట్టి బిల్వ వృక్షం మన ఇంటి వద్ద నాటడం వలన ఆధ్యాత్మికంగా, అలాగే ఆరోగ్యపరంగా, అలాగే శాస్త్రీయంగా కూడా అనేక శుభ ఫలితాలు లభిస్తాయని పురాణాలు అలాగే శాస్త్రాలు చెబుతున్నాయి. బిల్వ వృక్షం శివునికి అత్యంత ప్రీతికరమైనది కాబట్టి దీన్ని ఇంటి వద్ద పెంచడం వలన శాంతి, ఆరోగ్యము, సంపద ఇవన్నీ లభిస్తాయి. ఎలాంటి హాని చేయరాదు. అలాగే పత్రాన్ని మూడు ఆకుల కలిగిన పత్రంగానే తీసుకోవాలి, అంటే త్రిపత్రంగా. పత్రాన్ని శివుని పూజలో ఉపయోగించాలి, వృధా చేయకూడదు. శివ పురాణం ప్రకారం ఒక్కసారి బిల్వపత్రం సమర్పించినా అది అనేక యజ్ఞాల యొక్క ఫలితమిస్తుంది. తర్వాత బిల్వపండు. బిల్వ వృక్షం పండు బిల్వపండు అని పిలుస్తుంటారు. బిల్వపండు ఆరు మూలికల గుణాలు కలిగిన పవిత్రమైన ఔషధంగా భావిస్తారు. ఇది జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇది ఆయుర్వేదంలో మరియు ప్రజల వైద్య విధానాలలో కొన్ని శతాబ్దాలుగా ఉపయోగించబడుతోంది. ఇటీవల ఈ వృక్షంపై శాస్త్రీయ పరిశోధనలు కూడా విస్తృతంగా జరుగుతున్నాయి మరియు దాని ఔషధ గుణాలు శాస్త్రీయంగా నిర్ధారించబడ్డాయి. బిల్వ వృక్షం నుండి పొందిన కొన్ని సంయోగాలు శరీరంలో వాపును తగ్గించడంలో మరియు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడతాయి. ఈ చెట్టు యొక్క వేర్లల్లో బ్రహ్మదేవుడు, మహావిష్ణువు, శివుడు, అలాగే మధ్య భాగంలో పార్వతీదేవి, కొమ్మలలో గణపతి నివసిస్తుంటారు. ఎందుకంటే ఇది కేవలం ఒక చెట్టు మాత్రమే కాదు, ఇది శివతత్వము. అందువలన బిల్వ వృక్షాన్ని అత్యంత భక్తి మరియు గౌరవంతో కొలవాలి. ఇకపోతే బిల్వాష్టకము అనేది శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన పవిత్ర స్తోత్రము. ఇది శివుని ఆరాధనలో బిల్వపత్రం యొక్క ప్రాముఖ్యతను వివరించడమే కాకుండా బిల్వపత్ర సమర్పణ ద్వారా పాప విమోచనము, మోక్ష ప్రాప్తి వంటి ఫలితాలను కూడా పొందవచ్చని తెలియజేస్తోంది.
ఈ స్తోత్రం మొత్తం ఎనిమిది శ్లోకాలతో కూడి ఉంటుంది. ఆ స్తోత్రం యొక్క అర్థం చూస్తే మూడు ఆకులున్న బిల్వపత్రము సత్వగుణము, రజోగుణము, తమోగుణాలను సూచిస్తుంది. ఇది శివుని మూడు నేత్రాలను అలాగే మూడు ఆయుధాలను సూచిస్తుంది. ఈ పత్రం సమర్పణ ద్వారా మూడు జన్మల పాపాలు తొలగిపోతాయి. రెండవ శ్లోకం యొక్క అర్థము మూడు శాఖలతో కూడిన నిష్కల్మషమైన, మృదువైన, శుభ్రమైన బిల్వ పత్రాలతో శివుని పూజను నిర్వహిస్తున్నాను. అలాగే మూడో శ్లోకం చూసుకుంటే నందికేశ్వరుని అఖండమైన బిల్వపత్రంతో పూజ చేయడం ద్వారా అన్ని పాపాలు తొలగిపోతాయి. నాలుగో శ్లోకము ఒక సాలగ్రామశిలను బ్రాహ్మణునికి సమర్పించడం సోమయజ్ఞం చేసినంత పుణ్యఫలాన్ని ఇస్తుంది. అలాగే బిల్వపత్ర సమర్పణ కూడా అంతే ఫలితాన్ని ఇస్తుంది. ఐదవ శ్లోకము కోట్లాది ఏనుగులను దానం చేయడం, అలాగే యజ్ఞాలు చేయడం, కోటి కన్యల దానం చేయడం వంటి మహాదానాల ఫలితాన్ని బిల్వపత్ర సమర్పణ ద్వారా పొందవచ్చు. ఇది ఐదవ శ్లోకం యొక్క అర్థము. ఆరవ శ్లోకం ఏంటంటే పార్వతీదేవి యొక్క స్వేదం నుండి ఉద్భవించిన బిల్వ వృక్షం మహాదేవునికి అత్యంత ప్రియమైనది. కాబట్టి ఈ వృక్షాన్ని నమస్కరిస్తూ బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను అని. ఏడవ శ్లోకము బిల్వ వృక్షాన్ని దర్శించడం, దాన్ని తాకడం పాపాలను నాశనం చేస్తుంది. బిల్వపత్ర సమర్పణ అఘోర పాపాలను కూడా తొలగింపజేస్తుంది. ఇకపోతే ఎనిమిదవ శ్లోకము బిల్వపత్రం యొక్క మూల భాగం బ్రహ్మను, మధ్య భాగం విష్ణువును, అగ్రభాగం శివుని సూచిస్తుంది. ఈ బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. ఈ బిల్వాష్టకాన్ని శ్రద్ధతో పారాయణ చేయడం ద్వారా శివుని కృపను పొందవచ్చు. మనకు bilvashtakam యొక్క స్తోత్రము యూట్యూబ్లో మరియు పుస్తకాల్లో కూడా విస్తృతంగా దొరుకుతుంది. ఒక కథ ద్వారా బిల్వపత్రం యొక్క పవిత్రతను తెలియజేస్తాను. ఒక వ్యక్తి దురాచారుడిగా, పాపాలకే అలవాటు పడ్డవాడుగా జీవించేవాడు. ఆత్మార్థం లేని జీవితం గడిపే అతను భగవంతుని స్మరణ చేసేవాడు కాదు. ఒకసారి మహాశివరాత్రి రోజున అతను అడవిలోకి వేటకు వెళ్ళి ఆహారం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అతను ఆహారం కోసం ఆందోళన చెందుతూ ఒక బిల్వ వృక్షం దగ్గర నిలిచాడు. అప్పుడు ఆకలితో క్షీణించిన అతను ఆ బిల్వ వృక్షం పైకి ఎక్కి అక్కడ విశ్రాంతి తీసుకుంటూ అలాగే కదలకుండా ఉన్నాడు.
అతడు అక్కడ కూర్చున్నప్పుడు దానిపై నుండి కొన్ని బిల్వపత్రాలు కింద పడిపోయాయి. ఆ బిల్వ వృక్షం కింద ఉండే శివలింగము పత్రాలు శివలింగంపై పడడం అనుకోకుండా అతను శివార్చన చేసినట్లయింది. అదే సమయానికి రాత్రి కూడా శివరాత్రి కావడంతో అతని ఆకస్మిక పత్ర సమర్పణం శివపూజగా ఆ దేవుడికి అంగీకారమయ్యింది. ఈ పూజా ఫలితము అతని పాపాలు తుడిచిపోగా అతను ముక్తిని పొందాడు. శివుడు అతనికి దర్శనమిచ్చి అతని పాపాలను క్షమించి మోక్షాన్ని ప్రసాదించాడు. ఈ కథ యొక్క తాత్పర్యం ఏంటంటే, ఈ కథ మనకు ఒక ముఖ్యమైన బోధనను ఇస్తోంది. శివుని పూజలో బిల్వపత్రానికి విశేష ప్రాధాన్యం ఉందని తెలుస్తోంది. భక్తితో చేయకపోయినా, మనస్సు పెట్టి చేయలేకపోయినా ఎంతటి పుణ్యఫలాన్నిస్తోందో ఈ కథ మనకు తెలియజేస్తోంది. కాబట్టి భక్తితో శివునికి బిల్వార్చన చేద్దాము, శివుని అనుగ్రహాన్ని పొందుదాము. సర్వం పరమేశ్వరార్పణమస్తు. ఓం నమః శివాయ.